దక్షిణాసియాలో మొదటి ఫార్ములా 4 కార్ రేస్ను ఏ రాష్ట్రం నిర్వహిస్తుంది? కొత్త రేసింగ్ సర్క్యూట్ మరియు గ్లోబల్ పార్టిసిపేషన్ కూడిన దక్షిణాసియాలో మొదటి ఫార్ములా 4 కార్ రేస్కు తమిళనాడు ఆతిథ్యం ఇవ్వనుంది. చెన్నైలో కొత్తగా నిర్మించిన తమిళనాడు ఫార్ములా రేసింగ్ సర్క్యూట్లో ఇండియన్ రేసింగ్ లీగ్ మరియు తమిళనాడు ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాయి. ఇది భారతదేశ మోటార్ స్పోర్ట్ ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. అంతర్జాతీయ ఆటోమొబైల్ ఫెడరేషన్ FIA circuit ప్రపంచ ప్రమాణాలకు అనుగుణంగా ఉందని నిర్ధారిస్తుంది. అంతర్జాతీయ ఈవెంట్లకు ఆతిథ్యం ఇవ్వడంలో తమిళనాడు సామర్థ్యాలను ప్రదర్శించడంతో పాటు ఉత్సాహాలను నింపేందుకు ఈ రేసు హామీ ఇస్తుంది. సమావేశ చర్చలకు స్వయంచాలక రికార్డు చేయడానికి మరియు సేవ్ చేయడానికి Take Notes for Me AI ఫీచర్ని ఏ ప్లాట్ఫారమ్ పరిచయం చేస్తుంది? Google Meet Take Notes for Me AI ఫీచర్ను పరిచయం చేసింది. ఇది గూగుల్ టాక్స్లో మీటింగ్ నోట్స్ను ఆటోమేటిక్ రికార్డు చేయడానికి మరియు సేవ్ చేయడానికి రూపొందించబడింది. ఈ సాధనం ముఖ్యమైన వివరాలు కోల్పోవడం గురించి చింతించకండి, చర్చలపై దృష్టి పెట్టడానికి పాల్గొన్న వారిని అనుమతించడం ద్వారా ఉత్పాదకతను పెంచుతుంది. గూగుల్ వర్క్స్పేస్ క్లయింట్కు అందుబాటులో ఉన్న ఒక ఫీచర్ని ఇంగ్లీష్లో సమావేశాలకు మద్దతు ఇస్తుంది మరియు కంప్యూటర్ మరియు ల్యాప్టాప్లు పనిచేస్తుంది. ఈ ఆవిష్కరణ వినియోగదారుల అనుభవాన్ని మెరుగుపరచడంలో మరియు సమావేశాల నుండి కీలకమైన అదృష్టములను సమర్థంగా సంగ్రహించడం మరియు నిల్వ చేయడం కోసం గూగుల్ యొక్క నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. ప్యారిస్ పారాలింపిక్స్ మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ SH1 ఈవెంట్లో కాంస్య పతకాన్ని గెలుచుకున్న భారతదేశం మొదటి మహిళా పారా షూటర్ ఎవరు? పారాలింపిక్స్ మహిళల్లో 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ SH1 ఈవెంట్లో కాంస్య పతకం గెలుచుకోవడం ద్వారా రబీనా పర్వీన్ భారతదేశపు తొలి మహిళా పారా షూటర్ చరిత్ర సృష్టించింది. ఆర్థిక ఇబ్బందులు మరియు కాళ్ళు పనిచేయకపోవడం వంటి ముఖ్యమైన సవాళ్ళను ఎదుర్కొంటున్నప్పటికీ, పర్వీన్ యొక్క అంకితభావం మరియు స్థితిస్థాపకత ఆమె అద్భుతమైన విజయానికి దారితీస్తుంది. ఆమె పోటీకి బలంగా ప్రారంభించింది, త్రుటిలో స్వర్ణాన్ని కోల్పోయింది మరియు చివరికి కాంస్యాన్ని కైవసం చేసుకుంది. భారతీయ పారా షూటింగ్ క్రీడలో ట్రయల్ బ్లేజరింగ్ తన స్థానాన్ని తీసుకుంది.